రేపే మకర సంక్రాంతి. స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని కనుక చేస్తే కోటి పాపాలు ఉన్నా కూడా పోతాయి, కోటేశ్వరులు అవ్వడం మాత్రం ఖాయం. అందుకని ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. రేపు మకర సంక్రాంతి రోజు నేను చెప్పిన విధంగా చేసి చూడండి. మీరు ఎన్ని గ్రహ దోషాలతో బాధపడుతున్నా, జాతక దోషాలతో బాధపడుతున్నా, మాకు దరిద్రం పట్టి పీడిస్తుంది, మేము నిష్ఠ దరిద్రులము, ఏ పని చేసినా మాకు కలుసుబాటు అనేదే ఉండదు, మా చేతిలో రూపాయి కూడా నిలవడం లేదు అని అనుకునే వారికి ఈ వీడియో అయితే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. రేపు మకర సంక్రాంతి రోజు ఉదయాన్నే స్నానం చేసి చక్కగా కూడా బెల్లంతో పరమాన్నం చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ సంక్రాంతి మన యొక్క తెలుగు రాష్ట్రాలలో చాలా పెద్ద పండుగ, 3 రోజుల పండుగ. పచ్చని పంట పొలాలతో కలకలలాడుతూ పంట ఇంటికి వచ్చినప్పుడు సంతోషంతో కొత్త బట్టలు తీసుకొచ్చుకొని చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో ఆడంబరంగా సంతోషంగా జరుపుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ. అయితే ఈ సంక్రాంతి పండుగ కొన్ని నియమాలను ఆచరించి కనుక మనం జరుపుకున్నట్లయితే ఈ సంక్రాంతి పండుగ తీసుకొచ్చి పెట్టే అదృష్టం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్ని జాతక దోషాలు ఉన్నా మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. ఈ స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి కనుక కలుపుకొని మీరు స్నానం చేసినట్లయితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ శరీరం మీద ఆవహించి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా పోతుంది. మాకు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలున్నాయి, చీటికి మాటికి మాకు నీరసం వస్తూ ఉంటుంది, మాకు అసలు ఏదోలాగా అనిపిస్తుంది, ఏదో నెగిటివిటీ అనేది మమ్మల్ని పట్టి పీడిస్తుంది అని చెప్పి అనుకునే వారికైతే ఈ సంక్రాంతి పండుగ రోజు సూర్యోదయానికి ముందే నీటిలో ఇది ఒక్కటి కనుక వేసుకొని స్నానం చేసినట్లయితే కనుక మీరు పట్టిందల్లా కూడా ఖచ్చితంగా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఈ సంక్రాంతి పండుగ రోజు ఒక మంచి రంగు కట్టుకోవాలి, అది కూడా నేను మీకు చెప్తాను. అంతేకాకుండా ఏ రంగు కట్టుకోకూడదు అని కూడా చెప్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మన ఛానల్లోకి రావడం అయితే కనుక ఏ రోజు ఏ నియమం పాటిస్తే మన జాతక దోషాలు పోయి మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, మన గ్రహ దోషాలు తొలగిపోతాయి, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవడం కోసం ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ సంక్రాంతి పండుగ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి మనం స్నానం చేసే నీటిలో కొంచెం ఒక చిటికెడు ఉప్పుని చిటికెడు పసుపుని వేసుకొని మనం తలారా స్నానం చేయాలన్నమాట. సూర్యోదయం అయిన తరువాత తల స్నానం చేసినట్లయితే కనుక చాలా దరిద్రం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆడవారైనా కానీ మగవారైనా కానీ ఎరుపు రంగు బట్టలని మాత్రం అస్సలు వేసుకోకూడదు అని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎరుపు రంగు నెగిటివిటీకి చిహ్నం అన్నమాట. ఈ ఎరుపు రంగు బట్టలు వేసుకుంటే స్వయంగా మనమే దరిద్రాన్ని ఆహ్వానించినట్లవుతుంది అని గుర్తుంచుకోండి. అంతేకాకుండా అప్పుల సమస్యలతో బాధపడేవారు బెల్లంతో ఈ చిన్న పని చేసి చూడండి, మీకు రిజల్ట్ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. కొన్ని నియమాలను కూడా ఆచరించాలి ఈ సంక్రాంతి పండుగ రోజు. ప్రత్యేకంగా మనకి జనవరి 14 అంటే ఈరోజు మనం భోగిని జరుపుకుంటున్నాము, రేపు మకర సంక్రాంతి, అంతేకాకుండా ఎల్లుండి వచ్చేసి కనుమ పండుగని జరుపుకుంటున్నాము. ఈ సంక్రాంతి పండుగ రోజు కానీ కనుమ పండుగ రోజు కానీ దూర ప్రయాణాలు చేయకూడదు. అంతేకాకుండా ఈ సంక్రాంతి పండుగ మనకి మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ మంగళవారం రోజు మనం లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రేమపూర్వకంగా పూజ చేసుకుంటాం కాబట్టి ఈ మంగళవారం రోజు మీరు ఎవ్వరికీ కూడా డబ్బు ఇవ్వకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. పాలు కానీ పొరుపు అంటే పెరుగు కానీ ఇవి కూడా ఎవరికి మీ చేతులతో ఇవ్వకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఎరుపు రంగులో ఉండే వంటలు కూడా చేయకూడదు. అంటే టమాటా కూర కానీ బీట్రూట్ కూర కానీ క్యారెట్ కూర కానీ ఇట్లా ఏవైతే ఎరుపు రంగులో ఉంటాయో కూరగాయలు ఆ కూరలు చేయకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. అవి చేయడం వల్ల మనకి దరిద్రం అనేది మనల్ని ఇంకా పట్టి పీడిస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా పసుపు రంగు వస్త్రాలు అనేవి తీసుకొచ్చుకొని ఈ పసుపు రంగు బట్టలు వేసుకోవడం మీకు చాలా అదృష్టదాయకంగా ఉంటుంది సంక్రాంతి పండుగ రోజు. పసుపు రంగు వస్త్రాలు లేని వాళ్ళు కనీసం వేరే కలర్ అయినా వేసుకోవచ్చు, కానీ ఎరుపు రంగు మాత్రం వేసుకోకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ సంక్రాంతి పండుగ రోజు ఇప్పుడు నేను చెప్పిన ఈ చిన్న చిట్కాని అంటే ఈ చిన్న పని కనుక మీరు ఈ చిన్న పరిహారాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మేము అప్పుల్లో ఉన్నాము, మేము ఎంత సంపాదించినా కూడా మాకు ఇంటి ఖర్చులకే అయిపోతుంది, మాకు అప్పు అనేది తీరడం లేదు, అప్పుల గోల మాకు ఎక్కువైపోయింది, మేము మనశ్శాంతిగా ప్రశాంతంగా బ్రతకలేకపోతున్నాము అని చెప్పి అనుకునే వాళ్ళు చక్కగా ఒక పసుపు రంగు క్లాత్ని తీసుకోండి, ఒక చిన్న క్లాత్ని తీసుకోండి, కర్చీఫ్ అంత ఉండే క్లాత్ని తీసుకోండి, లేదా తెలుపు రంగులో ఉన్నదైనా కూడా పర్వాలేదు. అందులో ఒక 5 యాలుకల్ని వేసుకోండి, ఒక చిన్న బెల్లం ముక్కని పెట్టండి, ఒక చిన్న పచ్చకర్పూర బిళ్ళను పెట్టండి, 11 రూపాయల చిల్లర డబ్బులను వేయండి. వీటన్నింటినీ కూడా ఒక మూటలాగా కట్టండి. బెల్లం దైవానికి నివేదన అవుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే బెల్లం చాలా పవిత్రమైనది. మనం ఎన్ని నైవేద్యాలు రకరకాలు చేసి పెట్టినా కూడా ఏది దైవానికి నివేదన అవ్వదు, ఒక బెల్లం ఒక్కటే నివేదన అవుతుందన్నమాట. ఈ బెల్లం అనేది నివేదన స్వయంగా భగవంతుడు చేసుకుంటారు అన్నదానికి నిదర్శనం మన పురాణాలు మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయన్నమాట. అయితే మీరు ఈ బెల్లంతో అంటే చక్కగా మీరు భగవంతునికి మీరు ఏమి చేసుకోలేకపోయినా కానీ ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా కూడా సరిపోతుంది. అయితే వీటన్నింటినీ కూడా మీరు మూటలాగా కట్టారు కదా. సో ఇప్పుడు నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి. ఈ చిన్న మూటని మీరు ఆ రోజు పూజా కార్యక్రమంలో పెట్టండి. ముఖ్యంగా మకర సంక్రాంతి రోజు, పైగా మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి, మనకు తిథి నక్షత్రం వారం అన్నీ కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ మూటని మీరు చక్కగా భగవంతుని దగ్గర పెట్టండి. ఈరోజు ప్రత్యేకించి శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, సూర్యనారాయణ్ణి పూజిస్తూ ఉంటారనమాట. మీరు వీలైతే కనుక ఒక 9 సార్లు కానీ 11 సార్లు కానీ లేదా ఒక 108 సార్లు అయినా కానీ ఓం నమః శివాయ అనే నామాన్ని జపించి చూడండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జాతక దోషాలు, శనిగ్రహ దోషాలు, ఏలినాటి శని ప్రభావం ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆ తల్లికి అంటే ఆ తల్లికి చాలా ఇష్టమైన నైవేద్యం మీరు బెల్లాన్ని సమర్పించారు కాబట్టి అమ్మవారు మీకు పూర్తిగా ఆశీర్వాదం అనేది, లక్ష్మీ కటాక్షం అనేది మీకు లభిస్తుంది అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఈ యొక్క అంటే మనం ఇప్పుడు తెలుపు రంగులో కానీ పసుపు రంగు క్లాత్లో కానీ ఇవన్నీ వేసుకున్నాం కదా, 5 యాలకులు, బెల్లము, పచ్చకర్పూరము, 11 రూపాయలు ఇవన్నీ వేసుకొని దీని చిన్న మూటలా కట్టుకొని దాన్ని మీరు పూజా కార్యక్రమంలో పెట్టేసుకొని మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ విధంగా మీరు సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత ఈ మూటని మీరు నేరుగా తీసుకొని వెళ్ళి రావి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ లేదా కొమ్మలకి, రావి చెట్టు కొమ్మకు కానీ వేప చెట్టు కొమ్మకు కానీ మీ సంకల్పం ఏంటో చెప్పుకొని అక్కడ రావి చెట్టుకు కానీ వేప చెట్టు కానీ నమస్కరించుకొని మీ యొక్క సంకల్పం ఖచ్చితంగా జరిగి తీరాలి అని చెప్పి దండం పెట్టుకొని అక్కడ మీరు ఆ మూటను కట్టేసి వదిలేసేసి వచ్చేసేయండి. ఇంకా ఆ మూట ఏమైపోయినా కూడా మీకు సంబంధం లేదని గుర్తుంచుకోండి. అయితే ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క కష్టాలు, మీ యొక్క దరిద్రాలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోయి మీరు కోటేశ్వరులు కావచ్చు అని చెప్పి మన పురాణాలే చెప్తున్నాయి. కాబట్టి ఇది మీరు అస్సలు ఆలోచించకుండా సంతోషంగా చేసుకోండి, నమ్మకంతో చేసుకోండి, అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. అయితే మనకి సంక్రాంతి చాలా పవిత్రమైన పండుగ అనమాట. మనం 3 రోజులు ఎంతో ఆనందంతో సంతోషంతో చిన్న పెద్ద తేడా లేకుండా సంబరంగా ఆడంబరంగా జరుపుకుంటూ ఉంటాము. అంతేకాకుండా ఒక్కొక్క దేశంలో అంటే ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సంక్రాంతి రోజు చాలామంది పెద్దలకు పెట్టుకుంటూ ఉంటారు, పెద్దల పండుగని కూడా పిలుస్తూ ఉంటారనమాట దీన్ని. ఈ రోజు కనుక మీకు కుదిరితే, మీకు ఆచారం ఉంటే కనుక పెద్దలకి తర్పణం వదలడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక కొంతమంది కనుమ పండుగ రోజు కూడా తర్పణం వదులుతారు. అది మీ ఊరి ఆచారం ఎలా ఉందో దాన్ని బట్టి మీరు తర్పణం వదలడం అనేది ఈ పెద్ద పండుగకి ఖచ్చితంగా పెద్దలకి మీ యొక్క ఆచార వ్యవహారాలను బట్టి ఏ రోజు తర్పణం వదులుతారో ఆ రోజు వదిలిపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంకా అంతేకాకుండా ఈరోజు మీరు కుదిరినట్లయితే ఖచ్చితంగా ఉప్పు నీటితో ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. గుమ్మానికి ఖచ్చితంగా మీరు పసుపును రాయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. తోరణాలు కట్టాలి అని చెప్పి గుర్తుంచుకోండి. అంతేకాకుండా గుమ్మానికి వేప కొమ్మని కూడా పెట్టాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా బెల్లంతో ఇంకొక చిన్న పరిహారం ఉంది, అది కూడా చెప్తాను, కుదిరితే అది కూడా చేసుకునే ప్రయత్నం చేయండి.
బియ్యపు పిండిని చక్కగా నీళ్ళల్లో అంటే బియ్యపు పిండిని తీసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో బియ్యపు పిండి ఉంటుంది కదా, అరిసెల కోసం అని చెప్పి వాటి కోసం అని చెప్పి సంక్రాంతి రోజుకు బియ్యపు పిండి వేయించుకొని పెట్టుకుంటారు కదా. ఆ బియ్యపు పిండిలో బెల్లం నీళ్లను కలపండి. బెల్లాన్ని కరిగించి ఆ బెల్లం నీళ్ళను కలిపి గోమాతకు తినిపించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే గోవులో సకల దేవతలు ఉంటారు కాబట్టి మీ యొక్క బలమైన కోరిక, మీ యొక్క సంకల్పం ఏదైతే మీరు గోమాతకు చెప్పి అది తినిపిస్తారో మీ యొక్క సంకల్పం అనేది ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది అని చెప్పి చెప్పొచ్చు. అంతేకాకుండా మీకు బొబ్బర్లు కనుక మీకు ఉంటే కనుక బొబ్బర్లో కొంచెం బెల్లం ముక్కను పెట్టి బొబ్బర్లు బెల్లాన్ని కలిపి అదైనా కానీ తినిపించడానికి గోవుకు ప్రయత్నించండి. ఎందుకంటే మనం చాలా భక్తితో గోవుని ఆరాధిస్తూ ఉంటాం అన్నమాట. గోవుల్లో సకల దేవతలు ఉంటారు అని చెప్పి మన యొక్క పురాణాలు చెప్తున్నాయి కాబట్టి ఎవరైతే గోవుకి బెల్లంతో బొబ్బర్లు కలిపి సంక్రాంతి పండుగ రోజు తినిపిస్తారో, లేదా బెల్లంతో ఏవైనా కానీ పెసలను కలిపి కానీ ఏవైనా కానీ పెట్టి తినిపిస్తారో, మీ యొక్క సంకల్పం ఏదైతే చెప్పుకొని తినిపిస్తారో సకల దేవతల యొక్క ఆశీర్వచనాలతో పాటు మీ యొక్క జాతక దోషాలు, మీ యొక్క గ్రహ దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా పోయి సకల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు కలుగుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈరోజు పూజ చేసేటప్పుడు బెల్లాన్ని తీసుకోండి. బెల్లం మీద ఆవు నేతిని వ్రాయండి. బెల్లమే చాలా శుద్ధమైనది. దాన్ని మీరు ఆవు నేతితో తడిపినప్పుడు అది ఇంకా శుద్ధంగా మారుతుందన్నమాట. అలా బెల్లంపై ఆవు నెయ్యిని కనుక రాసి దాన్ని మీరు ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా పెట్టి దాన్ని నైవేద్యంగా స్వీకరిస్తే కనుక మీకు రాహుకేతు ప్రభావాలున్న, జాతక దోషాలున్న ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. దరిద్ర జాతకం మాకు అసలు ఏ చేసినా కలిసి రాదు, మాకు ఏది చేసినా కూడా మాకు దరిద్రం ఎదురవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మాది చాలా చండాలమైన జాతకం అని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారనమాట. అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇంకా ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపు వేసుకొని సూర్యోదయానికి ముందు తలంటు స్నానం చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక సంక్రాంతి రోజు మంచిగా రంగవల్లికలు వేసి రంగులు దిద్ది పండుగ వాతావరణాన్ని మీ ఇంట్లో క్రియేట్ చేసుకోవాలి. ఈరోజు ఎటువంటి గొడవలు కూడా పెట్టుకోకూడదు. హరిదాసులు వస్తే కనుక హరిదాసులకి అక్షయ పాత్రలో మీరు బియ్యాన్ని కనుక వేసినట్లయితే మీరు బ్రతికు ఉన్నంత కాలం కూడా అన్నానికి మీకు ఎటువంటి దిగులు ఉండకుండా చక్కగా అన్నం దొరుకుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ నియమ అంటే ఈ నిష్ట నియమాలన్నీ కూడా పాటిస్తే మన జాతకం అనేది చక్కగా మారుతుంది. మనకు ఏమన్నా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి మనకి పురాణాలే చెప్తున్నాయి. కాబట్టి మీరు ఇవన్నీ చేసుకొని ఆనందంగా ఉండండి.